హలో అండి, నమస్తే. Welcome back to our channel Satya Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఏంటి స్టార్టింగ్ స్టార్టింగ్లోనే బట్టలు చద్దేస్తున్నారు, వీళ్ళు మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? అదే చెప్తానండి. మీరైతే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చిన్నగా మాట్లాడుకుందాము. హా, ఫైనల్లీ గౌతమ్ ఇంకా రిషి పిల్లలిద్దరూ కూడా బట్టలు అయితే చద్దేశారు. ఇది మాది సడన్ ప్లానింగ్. ఎప్పటి నుండో మేము శ్రీశైలం వెళ్ళాలనుకుంటున్నాము. కరోనా టైంలో వెళ్ళామండి. తర్వాత నుండి మేము మళ్ళీ శ్రీశైలం అయితే వెళ్ళలేదు. పిల్లలకి ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీకే బస్సు వస్తుంది. స్కూల్ ఉంది కదా అని చెప్పేసి నేను వాళ్ళకి లంచ్ అనేది ప్రిపేర్ చేశానండి. పులిహోర అయితే చేశాను ఈరోజు. కానీ వాళ్ళ డాడీ మార్నింగ్ లేచి ఈరోజు మనం శ్రీశైలం వెళ్ళొద్దాం అనేసి అన్నారు. అదేంటి ఇంత సడన్గా చెప్తే ఎలా అనేసి అన్నాను. కానీ నాకు కూడా శ్రీశైలం వెళ్ళాలని ఎప్పటి నుండో ఉందండి. ఫైనల్గా ఈరోజు అయితే వెళ్తున్నాము. కానీ అప్పటికప్పుడు చెప్తే ఈ బట్టలు చద్దడం ఎంత చాలా పెద్ద తలనొప్పి అండి. ఎందుకంటే నా వర్క్ అయితే ఓకే, కానీ పిల్లలు చద్దాలి, నావి చద్దుకోవాలి, అందరీ నేనే చద్దాలంటే చాలా కష్టం. కాబట్టి ఎవరి బట్టలు వాళ్ళు తీసి పక్కన పెట్టుకోండి అమ్మ, నేను ఫైనల్ చేస్తాననేసి అన్నాను. ఇంకా పిల్లలు బట్టలన్నీ తీసి బయట అయితే పెట్టుంచారు. రీసెంట్గా మేము రిలయన్స్ ట్రెండ్స్కి వెళ్ళాం కదా, అక్కడ పిల్లలకు కొత్త బట్టలు అయితే తీసుకున్నాము. అవి రెడీగా ఉండడం వల్ల అవి కూడా తెచ్చేసాడు గౌతమ్. గౌతమ్ కూడా ఇంట్లో కొత్త బట్టలు ఉంటే వాడికి నిద్ర పట్టదండి నాకులానే. నేను కూడా అంతే, కొత్త బట్టలు తీసుకున్నానంటే ఎప్పుడు వేసుకుందామా అని ఎదురు చూస్తూ ఉంటాను. ఎలా అయితేనో బట్టలన్నీ చదవడం అయితే అయిపోయింది. ఇంకా పిల్లల కోసం పాలైతే మరగబెట్టాను, అలాగే టీ కూడా పెట్టుకున్నామండి. ఇంకా వాటర్ can అనేది పడతా ఉన్నాను, ఎందుకంటే ఈరోజు మేము వెళ్ళిన రోజున ఫుల్గా వర్షం అయితే పడతా ఉంది. ఆ వర్షంలో ఈ వాటర్ కోసం ఎక్కడెక్కడ ఆగుతామండి, కష్టం కదా. సరే ఎటు ఇంట్లో వాటర్ ప్యూరిఫై ఉంది కాబట్టి ఆప్షన్ అయితే ఉంది మాకు. ఇంకా నేను వాటర్ can అనేది ఫిల్ చేస్తూ ఉన్నాను. అలాగే పిల్లలకి మార్నింగ్ నేను బాక్స్ అయితే రెడీ చేశాను కదా పులిహోర, దాన్నే అయితే ప్యాక్ చేసుకున్నాము. నేను తప్ప ఎవరూ తినలేదండి. అది వీడియో లాస్ట్లో చూడండి, మీకే చాలా కామెడీగా అయితే అనిపిస్తుంది. మేము వెళ్ళింది జస్ట్ వన్ డే ట్రిప్ అండి. అంటే ఫ్రైడే ఎర్లీ మార్నింగ్ బయలుదేరాము, సెవెన్ థర్టీ అట్లా అనుకుంటా, లేదు లేదు నైన్ థర్టీకి స్టార్ట్ అయ్యామండి. సాటర్డే ఆఫ్టర్నూన్ మళ్ళీ అక్కడ నుండి రిటర్న్ అయ్యాము. అయినా సరే చాలా బట్టలు పెట్టవలసి వచ్చింది, ఎందుకంటే ఏమో వర్షాలు పడతా ఉన్నాయి కదా, సడన్గా ఇంకో డ్రెస్ అవసరమైతే ఎలా వస్తుంది, అందుకనేసి కొంచెం ఒక్కొక్క జత ఎక్కువగానే పెట్టాను. ఆ రోజు ఫ్రైడే అవ్వడం వల్ల నేను పూజ అది చేసుకుని ఇంకా బట్టలు అనేది ప్యాక్ చేసేసానండి. యా ఫైనల్లీ ప్యాకింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా మేమైతే శ్రీశైలం స్టార్ట్ అవుతున్నాము. విజయవాడ నుండి శ్రీశైలం వెళ్ళడానికి సిక్స్ అవర్స్ టైం అయితే పడుతుందండి. కానీ మాకు టెన్ అవర్స్ పట్టిందండి. టెన్ అవర్స్ అంటే ఫోర్ అవర్స్ టైం అయితే వేస్ట్ అయింది. అది ఎలా అయిందనేది వీడియో మధ్యలో ఉంటుంది, చూడండి మీరు.
యా ఫైనల్లీ మేమైతే గుంటూరు అయితే వచ్చేసాము. మీరు చూస్తున్నదంతా గుంటూరు హైవే అండి. మేము వెళ్తున్నప్పుడు వర్షం పడతా ఉంది. ఎవరైనా ఇలాంటి టైంలో జర్నీ చేయడానికి ఇష్టపడరు, అది కూడా లాంగ్ డ్రైవ్. కానీ మా ఇంట్లో మాత్రం పిల్లలిద్దరూ కూడా వర్షం పడుతుంటే డాడీ క్లైమేట్ బాగుంది బయటకు వెళ్దాం, డాడీ క్లైమేట్ బాగుంది బయటకు వెళ్దాం అని మొదలు పెడతారండి. నిజంగానే పిల్లలనే కాదు ఎవరికైనా ఇలాంటి క్లైమేట్లో బయటకు వెళ్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి.
ఎవరు మాడు వేసి మమ్మీ అది ఏమిచ్చుకోవాలంటే ఆపాల్సిన ఏమవసరం కాదు, మనం ఏమిచ్చుకోవచ్చు డాడీ.
చిలకలూరుపేట వరకు వచ్చేసామండి. ఇక్కడైతే మా జర్నీకి చిన్న బ్రేక్ అయితే పడింది. ఎందుకంటారా, మా ముందు ఎవరున్నారో తెలుసా? జగన్ అయితే ఉన్నారు. ఆయన వినుకొండ వెళ్తున్నారంట. అంటే మాకు తెలియదండి, ముందు రోజునే వినుకొండలో ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. మీరు ఒకసారి న్యూస్లో చూస్తే అర్థమవుతుంది. వాళ్ళని చూడ్డానికైతే జగన్ వెళ్తున్నారంట. ఎంత ట్రాఫిక్ జామ్ అయిందంటే ఆ ఉన్న చోటనే మేము ఒక వన్ అవర్ అయితే ఉండిపోవాల్సి వచ్చింది. ఇంక ఇలా కాదని చెప్పేసి మేము వేరే సైడ్ రూట్ నుండి వెళ్ళి బ్రేక్ అయితే తీసుకున్నాము. ఇంకా ఆ టైంలోనే నేను ఇంట్లో చేసిన పులిహోర అయితే ఉంది కదా, అదైతే లంచ్గా చేస్తున్నామండి. అప్పటికే టైం అయితే వన్ థర్టీ అయితే అయిపోయింది. నేను తప్ప వీళ్ళెవ్వరూ తినలేదండి. ఇంకా గౌతమ్ అయితే జర్నీలో బాగా నిద్రపోతాడు. వెనక సీట్ని అయితే కొంచెం బెండ్ చేసాము. గౌతమ్ నిద్రపోతున్నాడు, రిషి అయితే ఓవర్ యాక్షన్ చేస్తున్నాడండి, వాడైతే ఏమి నిద్రపోవట్లేదు. వన్ అవర్ ఆ ట్రాఫిక్ జామ్లో వెయిట్ చేసిన తర్వాత ఇంక ఇలా కాదని చెప్పేసి మేము ఒక హాఫ్ అన్ అవర్ బయట అయితే ఆగి మళ్ళీ స్టార్ట్ అయ్యామండి. కానీ మళ్ళీ కూడా మాకు ట్రాఫిక్ జామ్ అయితే అయింది. ఎందుకంటే శ్రీశైలం అనేది వినుగొండ క్రాస్ చేసుకుని అయితే వెళ్ళాలి.
ఇప్పుడు జగన్ గారు వెళ్ళేది కూడా వినుకొండ కాబట్టి ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే ఉందండి. మీరు చూస్తే అర్థమవుతుంది, మేము ఇటు పక్కన లైన్ వెళ్తుంటే అటు పక్కన రోడ్డు వైపు జగన్ అయితే వెళ్తున్నారు. ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే ఉంది. ఫస్ట్ టైం అండి ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేయడము. అబ్బా చూసారు కదా ట్రాఫిక్ని, తలలు పగిలిపోయినాయండి ఆ ట్రాఫిక్ జామ్లో అయితే. అందుకని మళ్ళీ బ్రేక్ తీసుకున్నాం మేము. టీ తాగడానికి అయితే ఆగామండి. ఇంత తలనొప్పి తర్వాత టీ తాగకపోతే ఎలా ఉంటుంది, కొంచెం రిఫ్రెష్ అవ్వడానికి అయితే ఇక్కడ ఆగామండి. పిల్లలిద్దరు కూడా సోడా అయితే తాగారు. ఇప్పుడైతే మనము దోర్నాలు వచ్చేసామండి. దోర్నాలు అంటే శ్రీశైలం కొండ దిగువన ఉంటుంది. అంటే ఇక్కడ వరకు వస్తే ఇంక మనం శ్రీశైలం వచ్చేసినట్లే. కొండపైకి వెళ్ళి బస్సులు, క్యాబ్స్ ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఆగి టిఫిన్స్ అవి చేసి బయలుదేరుతాయండి. అంటే ఇక్కడ ఫుడ్ స్టాల్స్ అన్నీ ఉంటాయండి. కొండపైకి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ ఆగి టిఫిన్స్ అవి చేసి బయలుదేరుతారు. ఈ డోర్నాల దగ్గర ఈ టోల్ గేట్ అనేది ఉంటుంది. ఈ టోల్ గేట్ దగ్గర నైట్ నైన్ లోపు అయితేనే వెహికల్స్ అనేది పైకి అలో చేస్తారు. నైన్ తర్వాత ఎలాంటి వెహికల్స్ని కొండపైకి పంపించరండి. ఇంకా మనం శ్రీశైలం కొండపైకి అయితే స్టార్ట్ అయ్యాము. మేము వెళ్ళేసరికి సెవెన్ ట్వంటీ అయితే అవుతుంది టైము.
ఇప్పుడైతే మేము శ్రీశైలం రీచ్ అయ్యామండి. ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల సత్రం అయితే ఉంది. ఇక్కడికి వచ్చేసరికి టైం అయితే నైన్ అయింది. ఇంకా రూమ్ తీసుకుందాం అనేసి వచ్చాము. ఇక్కడ అడ్వాన్స్ అనేది పే చేయాలండి. రూమ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇది మూడు ఫ్లోర్లు అయితే ఉంది. కింద వచ్చేసి మనకి నార్మల్ రూమ్స్ అయితే ఉంటాయి. థర్డ్ ఫ్లోర్లో కొత్త కట్టారంటే ఏసీ రూమ్స్. నార్మల్ రూమ్ అయితే ఆరు వందలు, అలాగే ఏసీ రూమ్ అయితే పదకొండు వందలండి. ఏసీ రూమ్ తీసుకున్నట్లయితే అడ్వాన్స్గా రెండు వేల ఐదు వందలు అయితే పే చేయాలి. మనము చెక్అవుట్ చేసినప్పుడు ఆ మనీ అనేది మనకి తిరిగి ఇచ్చేస్తారు. అంటే ఏసీ రూమ్ వచ్చేసి పదకొండు వందల రూపాయలు. ఈ సత్రంలోనే, అంటే ఇది మేము తీసుకున్నది వచ్చేసి శ్రీకృష్ణదేవరాయల సత్రం అండి. ఇక్కడే అన్నదానం కూడా జరుగుతూ ఉంటుంది. దానికి కావాల్సిన టోకెన్స్ అనేవి అక్కడే ఇస్తూ ఉంటారు. నైట్ నైన్ థర్టీ వరకు అనేది అన్నదానం జరుగుతూ ఉంటుందండి. ఇంకా మేము లగేజ్ అది కారులోంచి అయితే ఇంకా తీయలేదు. అప్పటికే టైం వచ్చేసి నైన్ టెన్ అయిపోయింది కదా. ఇంక ఈ టైంలో ఎక్కడికి వెళ్తాం అనేసి ఇంక ఇక్కడే భోజనాలు అయితే ఫినిష్ చేస్తున్నామండి. చాలా నీట్గా ఉందండి, చాలా నీట్గా హైజెనిక్గా అయితే భోజనాలు పెడతా ఉన్నారు.
చాలా చలేస్తుందండి, వర్షం కూడా పడతా ఉంది. ఫుల్ వర్షం, చలిగాలి. వీళ్ళు ఈ డ్రెస్సులు వేసుకుని మంచి పని చేశారు. నాకైతే మాత్రం వణికిపోతున్నాను. ఈ భోజనశాల లోపలికైతే వెళ్తున్నాము. చూడండి, వర్షం కింద చూస్తే అర్థమవుతుంది కదా మీకు.
భోజనం అయితే చాలా బాగుందండి. ఎంతన్నా ప్రసాదం కదా, ఆ టేస్ట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇంక మేము లగేజ్ అది తీసుకుని పైన రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. మేము తీసుకున్న థర్డ్ ఫ్లోర్లోనండి. ఇప్పుడు నా వాయిస్ వచ్చేసి కొంచెం ఏదో జలుబు చేసినట్టు అనిపిస్తుంది కదా, ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా అలాగే ఉంది. మీరు నా వాయిస్ అనేది ఇగ్నోర్ చేసేయండి, బాగున్నా బాగోకపోయినా.
టూ త్రీ ఈ లైన్ ఏమో ఇదంతా వన్ హండ్రెడ్లో ఉంది ఇక్కడ నుండి.
ఇప్పుడైతే మేము మా రూమును వెతుక్కుంటూ వెళ్తున్నాము.
ఇవి చూద్దాం రూమ్ ఎలా ఉందో. హలో, ఎలా ఉంది రూము? కొత్త కట్టినట్టున్నారు, చాలా బాగుంది. చక్కగా రెండు బెడ్లు ఇచ్చారు.
మనం ఇద్దరం ఇద్దరు ఇద్దరం పడుకోవచ్చు. బాత్రూమ్
ఇక్కడ ఒక చిన్న టిపై.
బాత్రూమ్ నీట్గా ఉంది. రేపు ఒక రోజు ఇక్కడ ఉందామా?
ఏం లేదు, వీడియోస్గా ఉంటే పెద్ద అయిన తర్వాత ఎన్ని గుర్తుంటాయి, వీళ్ళు చూసుకోవడానికి బాగుంటుంది కదా. ఈ వీడియోస్ ఎక్కడికి మిస్ అవ్వవు, పెద్ద అయిన తర్వాత కూడా హ్యాపీగా చూసుకోవచ్చు. లేదంటే డాడీ మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళారు, మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళారు చిన్నప్పుడు అంటారు.
యా చూసారు కదండి, రూమ్ అది చాలా నీట్గా ఉన్నాయి కదా. ఈరోజు వీడియోలో ఏంటంటే జస్ట్ మేము విజయవాడ నుండి శ్రీశైలం ఎలా వచ్చామనేది మాత్రమే షేర్ చేశాను. రేపటి వీడియోలో మాకు దర్శనం ఎలా జరిగింది ఏంటనేది షేర్ చేస్తానండి. ఈ బ్లాంకెట్స్ అలాగే బెడ్షీట్స్ మేము ఇంటి దగ్గర నుండి తెచ్చుకున్నాము. గౌతమ్ అయితే మంచిగా చద్దేస్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ video. Thank you for watching. Thank you so much.